హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఇంకొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు.
ఇది బాగుందిగా పిన్ని, మంచిగా గోడలు కట్టినట్టుగా.
అంటే ఇప్పుడు ఇటుకలతో పేర్చి కడతారు చూడు, అంత నీట్గా ఉంది. ఇటొకటి అటొకటి అక్కడొకటి ఉంది, మళ్ళీ వెనక సైడ్ ఒకటి ఉంది, భలే ఉంది. లాస్ట్ ఒక 4 years back ఈ ఏరియాకే మనం వనభోజనాలకు వచ్చినాం. కాకపోతే అప్పుడు ఇంత ఘనంగా చెట్లు లేవు. అయితే ఈ ప్లేస్ అయితే బాగుంది, మనం ఇక్కడే వంట చేసేసుకుందాం. చెట్టు నీడ కూడా ఉంది కదా, ఇక్కడే వంట చేసుకుందాం. ఇప్పుడు వంట కోసం పొయ్యి రాళ్ళు, ఎండు కట్టెలు కూడా తెచ్చుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కట్టెలకి రాళ్ళకి వెళ్తున్నాం. లాస్ట్ వీడియోకి అసలు పొయ్యి రాళ్ళు అసలు దొరకలే, చాలా కష్టమైంది. కానీ ఇప్పుడు దగ్గరలోనే ఉన్నాయి పొయ్యి రాళ్ళు.
ఏం పిన్ని కట్టెలు
ఇవన్నీ మండుతాయి కదా, మండుతాయిగా.
దాని లోపట ఉన్నాయి.
ఎక్కడ
దాని లోపట కానీ అవన్నీ ముళ్ళులు. ఇది కూడా మండిద్దిగా.
ఏది ఇచ్చింది ఎక్కడ పెట్టినావు?
ఇదిగో నా చేతిలోనే ఉంది. ఇది పచ్చిది.
ఆహా లేదు, మంచిగానే ఇరిగింది.
సరిపోవా పిన్ని ఇన్ని కట్టెలు?
ఇంకొన్ని తీసుకుందాం. రాళ్ళు చేనులో ఉన్నాయిలే. కట్టెలు అయితే దొరికాయి. అడవి పక్కనే ఉంది కాబట్టి కట్టెలు దొరకడానికి అంత ఇబ్బంది ఏం పడలేదు. అట్లనే పొయ్యి రాళ్ళు మేము వంట చేద్దాం అనుకునే ప్లేస్లోనే పొయ్యి రాళ్ళు ఉన్నాయి కాబట్టి రాళ్ళకు కూడా ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొయ్యి కోసం రాళ్ళను రెడీ చేసుకుంటున్నాం. ఇవి కొద్దిగా చిన్నగా అయింది కదా హర్షిత, కొద్దిగా జరుపుదాం.
అది కొంచెం హైట్ పెట్టు పిన్ని.
ఫ్రెండ్స్ ఈరోజు forest cooking భాగంగా మినపగారెలు చికెన్ కర్రీ చేద్దామని అనుకుంటున్నాం. ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందని నేను చాలా విన్నాను. అందుకే ఈరోజు ఏమైనా అంటే కొత్తగా ఉంటుంది అన్న ఉద్దేశంతో తయారు చేద్దామన్న ఉద్దేశంతో వచ్చాం forest cooking కి. అది అది కుండ తీసి అవన్నీ పక్కకు పెట్టేసాయి.
కుండ పగిలిందో. <chuckles>
మళ్ళీ ఇంటికి వెళ్ళి రావాలి. హర్షిత, chiken అంటే ఈ స్టైల్లో నేను అప్పుడప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేస్తా.
పిన్ని.
అన్నీ ఉప్పు, కారం, మసాలా అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కలిపి దాంట్లో కలిపేసి పొయ్యి మీద పెట్టేద్దాం.
సరే పిన్ని. కొత్తగా ట్రై చేద్దాం పిన్ని.
అట్లా కూడా బాగానే ఉంటుంది. నేను ఇంట్లో అప్పుడప్పుడు ట్రై చేస్తూనే ఉంటా. ఓ, పీసెస్ చాలా పెద్దగా ఉన్నాయా. ఫ్రెండ్స్, ఇలా పెద్ద పెద్దగా ఉన్న ముక్కలకి ఇట్లా ఘాట్లు పెట్టేసుకుంటున్నాం. హర్షిత, నీకొక లెగ్ పీస్, నాకు ఒక లెగ్ పీస్.
పిన్ని. తిందాం.
హర్షిత, నువ్వు ఎప్పుడైనా గారెలు తిన్నావా? గారెలు విత్ chiken కాంబినేషన్తో తిన్నావా?
గారెలు తిన్నలే కానీ chiken కాంబినేషన్తో ఎప్పుడు తినలేదు పిన్ని, ఇదే ఫస్ట్ టైం.
అవునా? ఈరోజు ట్రై చేద్దాం. నేను కూడా ఎప్పుడు తినలే, అంటే అందరూ అంటా ఉంటే వినడం వరకే కానీ garelu chiken కాంబినేషన్ నేను ఎప్పుడు తినలే. ఈరోజు ట్రై చేద్దాం, అసలు ఎట్లుంది ఏంది, టేస్ట్ ఎట్లొస్తుంది చూద్దాం.
తిననివన్నీ నాకు టేస్ట్ చేపిస్తాను పిన్ని వీడియోసా అని చెప్పి.
<laughs> నేను కూడా
కొత్త కొత్త వంటలన్నీ తింటాను నువ్వు చేసేటివి అన్నీ చాలా బాగున్నాయి పిన్ని.
అవును, నేను కూడా లాస్ట్ టైం చేసుకున్నాను చూడు కుండ బిర్యానీ, అది కూడా నేను ఎప్పుడూ తినలే. కానీ ఈ వీడియోస్ కారణంగా మనకి నచ్చినవన్నీ తినేయడమే ఇక.
అన్నీ తింటాను. ఇవేం తినలేదు నేను ఇప్పుడు, ఇవే ఫస్ట్ టైం అన్ని తినడం. garelu with chiken, కుండ బిర్యానీ.
కానీ అవును, మనం ఎక్కువ రైస్తోనే తింటాం కదా chiken. అన్నీ ఉప్పు కారం అన్ని వెజిటేబుల్స్ కలిపి తాలింపు వేసుకునేది అనేది పూర్వకాలంలో చేసుకునేటోళ్ళు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. నేను ఇంట్లో చాలా సార్లు ట్రై చేశాను. ఈరోజు అదే పద్ధతిలో చేద్దామని అనుకుంటున్నా. ఆ పద్ధతి ఏంటి అనేది మీరు కూడా చూడండి. ఈ చికెన్లోకి పసుపు యాడ్ చేసుకుందాం. తర్వాత కారం, మనం తినేదాన్ని బట్టి మనం ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడైతే ఆనియన్ యాడ్ చేద్దాం. కట్ చేసుకున్న టమాటా కూడా యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్కి సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అన్నీ చికెన్కి పట్టేలాగా కలుపుకుందాం. chiken అయితే మనం కలిపేసుకున్నాంగా, దాన్ని ఇంకా పొద్దాక కలిపే పని ఉండదు. ఒకేసారి పెట్టేసుకుంటే తర్వాత ఇవి garelu ఇద్దరం కాల్చేసుకోవచ్చు.
ఇంకోటి పెట్టు పిన్ని.
నేను వేస్తున్నా, నువ్వు తీస్తావు కదా. గారెలే కొద్దిగా కష్టం, నూనెలో వేయడం తీయడం.
టైం పట్టిద్ది, అవి ఉడకాలి కదా.
chiken అంటే బాయిలర్ చికెనే కాబట్టి తొందరగానే ఉడికిద్ది, అంత ఇబ్బంది ఉండదు. అటు పెట్టి అది సీసా కొట్టే సౌండ్ చూసావా?
ఉమ్.
అది అది వినిపించినప్పుడల్లా నాకేమనిపిస్తుంది అంటే మేకలు ఆవులు ఏమైనా వచ్చినాయేమో అట్లా అనిపిస్తుంది ఆ సౌండ్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ కలుపుకున్న చికెన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇంకా ఇది తాలింపు వేయడం అలాంటిది ఏం లేదు, ఎందుకంటే నూనె కూడా యాడ్ చేసేసాను కాబట్టి ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పొయ్యి మీద అయితే garelu చేసుకోవడానికి కళాయి పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం కళాయిలోకి. నా చెయ్యి వాటర్.
ఉమ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ కాగేలోపు నేను ఈ పిండిని నేను ఇంటికాడనే ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఇందులోకి ఉప్పు, జీలకర్ర వేసుకొని మంచిగా కలుపుకుందాం. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం ఇందులో. అలానే కొద్దిగా జీలకర్ర ఇందులో
మొత్తమా?
మంచిగా కలిపేసుకుందాం. ఇదంతా బాగానే ఉందిలే కానీ ఇప్పుడు garelu వేసి, అంటే garelu ఆ షేప్ చేసుకొని అందులోకి వేయడానికి ఏం వేయలేగా నేను.
ఉమ్. చేయితోటే అయిపోయింది.
అట్లా నాకు రాదుగా, నేను ఎప్పుడు చేయలే.
దీంతో ట్రై చేయి పిన్ని, వస్తుందేమో. ఇక్కడ ఆయిల్ రాసి హోల్ పెట్టి ఇక్కడైనా ట్రై చేయి.
వెనక సైడు, వెనక సైడు ట్రై చేద్దాం ఉండు, అసలు ఎట్లొస్తుంది అని. ఆయిల్ కాగని
chiken కూడా ఉడుకుతుంది మంచిగా.
ఇది ఇందులో వాటర్ లేకుండా మంచిగా వంపేసి, ఎందుకంటే మళ్ళీ నీళ్ళ తడి అయిందనుకో.
chiken అయితే అవుతుంది కదా మంచిగా,
స్మెల్ వస్తుంది మంచిగా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తిప్పుకుంటున్నా, ఉడికిందో లేదో చూద్దాం.
స్మెల్ అయితే మంచిగా వస్తుంది హర్షిత తిప్పుతుంటే, ఎందుకంటే మనము అల్లం మసాలా అన్నీ కలిపి బాగుంది స్మెల్.
అన్నీ కలిపేసాం కదా, మస్తు వస్తుంది స్మెల్. ఉడకాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆయిల్ కాగింది, garelu వేసుకుందాం. ఇది ఏమవుతుందో ఏమో మరి, వస్తుందో రాదో.
Okay okay.
ఓకేనా? మంచినే పడ్డది కదా. కొద్దిగా ఇంకా మంట ఇంకా ఎక్కువ మండితే తొందరగా అయిపోద్ది కదా.
ఇది మంచిగా మండుతుంది పిన్ని chiken దగ్గర. గారెల షేప్స్ బాగానే వస్తున్నాయి పిన్ని.
కదా, నేను కూడా అదే షాక్ అవుతున్నా. మంచిగా వచ్చినాయి కదా ఈ దీంతో వేసినా కానీ ఐడియా బాగా పనిచేసింది.
అవును,
ఫ్రెండ్స్ చూడండి, garelu అయితే అయ్యాయి. అయిన గారెల్ని పక్కకు తీసేసుకుందాం. సౌండ్ అయింది అట్టు వచ్చింది.
మండుతుంది. ఇందాక చూడు ఎలా మండిందో.
అవును అవును, కళ్ళంతా అసలు ఉక్కిరి బిక్కిరి అయింది ఆ పొగకి.
ఇప్పుడు మంచిగా మండుతుంది. chiken కూడా అయిపోవడానికి వచ్చింది పిన్ని.
chiken కూడా అవునా, ఇగో ఇక వేసుకుంటే సరిపోద్ది
చూడు ఎంత బాగా ఉడికిందో, స్మెల్ మస్తు వస్తుంది కా పిన్ని.
కదా. మస్తు ఎప్పుడు తిందామా అనిపిస్తుంది,
నువ్వు తొందర చేయడమే ఆలస్యం, తినేద్దాం.
తినేద్దాం. ఫ్రెండ్స్ garelu అయితే ఎక్కువ వేసుకోవట్లేదు, ఎందుకంటే మా కాన్సెప్ట్ వచ్చేసి జస్ట్ గారెలతో chiken అని అనుకున్నాం. కాకపోతే మేము 1-2 garelu తింటాం, ఎక్కువ అయితే చికెనే తింటాం, ఎందుకంటే forest కి వచ్చాం కాబట్టి. అయితే అయిపోయింది, కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు అడవికి వచ్చాం కాబట్టి, అడవిలో వంట చేసుకున్నాం కాబట్టి కొద్దిగా దిష్టి తీద్దాం ఫ్రెండ్స్. ఇదంతా ఎందుకు అని అంటే కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా. అయితే వడ్డించుకుందాం.
చాలు. ఓకే హర్షిత, తిను, టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పు.
సరే పిన్ని.
గారెలతో chiken కర్రీ, గారెలతో chiken కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అందులో chiken కూడా చాలా బాగా ఉడికింది. chiken అలా అన్నీ కలిపేసుకొని వండుకుంటే ఉడకదేమో అనుకున్నా, కాకపోతే చాలా బాగా ఉడికింది. టేస్ట్ కూడా చాలా బాగుంది ఈ రెండింటి కాంబినేషను
అవును పిన్ని, మంచిగా ఉడికింది, కరం కరంగా ఉన్నాయి ఇవి.
కదా.
chiken కూడా మస్తు ఉడికింది.
chiken కూడా మెత్తగా కుక్ అయింది. అన్నీ కలిపి వండితే కుక్ అవ్వదేమనుకున్నా, కానీ మస్తు మెత్తగా అయింది.
అవును పిన్ని.
chiken కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంది. నేను ఇంతకు ముందు ఎవరైనా తింటా ఉంటే వీళ్ళు ఎట్లా తింటారు, ఈ కాంబినేషన్ ఎట్లుంటుందా అనుకున్నా, కానీ చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది.
అందులో మన ఫేవరెట్ లెగ్ పీస్ వేసుకొని తింటున్నాం మనం, ఇంకా బాగుంది.
అవును, నాకైతే ఫుల్గా నచ్చింది ఈ రెసిపీ. ఫ్రెండ్స్, కొద్దిగా వైట్ రైస్ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. మళ్ళీ ఆ రైస్ కూడా ఇక్కడ వండాలి అంటే ఇంకా లేటు, చాలా లేట్ అవుతుంది అని ఇంటి దగ్గరే వండుకున్న రైస్ కొద్దిగా చిన్న బాక్స్లో తెచ్చుకున్నాం. హర్షిత, నువ్వు నీకు కొద్దిగా పెట్టినా?
కొంచెమే పెట్టు పిన్ని, చాలు పిన్ని.
గారెలలోకి అయితే chiken కర్రీ చాలా బాగుంది. ఇప్పుడు రైస్లోకి ఎట్లుంది అనేది టేస్ట్ చూసి చెప్తాను. రైస్లో కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
కానీ రైస్లోకి కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది కా పిన్ని, అట్లా అనిపిస్తుంది.
అందులో ఎందుకంటే మనం రైస్లో సాల్ట్ వేసుకోం కదా, అందుకు కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. గారెలలో ఇందాక పిండిలో నేను సాల్ట్ వేసి కలిపానుగా,
అందులో సరిపోయింది, రైస్లోనే కొంచెం తక్కువ అనిపిస్తుంది.
సరిపోయింది కొద్దిగా. ఫ్రెండ్స్, అందులో మనం forest లో తింటున్నాం కదా, forest లో ఏ వంట అయినా చాలా బాగుంటుంది. హర్షిత, లెగ్ పీస్ తిని చూడు.
పిన్ని.
అంత పెద్ద పీస్ కుక్ అయిందో లేదో అనుకున్నా, కానీ మంచి కుక్ అయింది కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది పిన్ని లెగ్ పీస్ అయితే కదా.
ఇట్లా ఊడొచ్చేస్తుంది. ఫ్రెండ్స్, నాకైతే రైస్తో కంటే కూడా గారెతోనే ఎక్కువ బాగా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది.
అవును పిన్ని, నాకు కూడా గారెతోటే ఎక్కువ నచ్చింది.
ఇక నుంచి కంటిన్యూగా ఇంకా ఇది గారెతో chiken తినడం అనేది స్టార్ట్ ఇక మన ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి, ఆ వీడియోలు చేయడానికి ట్రై చేస్తాము. ఫ్రెండ్స్, adavilo cooking అనేది మాకు కొత్త కదా, ఏమైనా తప్పులుంటే క్షమించండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.